Prakash గారు, ఇప్పుడు ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి సంబంధించి చూస్తే ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు రాజీనామా చేయాలి అనేది కొంత సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? రామ్మోహన్ నాయుడు గారు రాజీనామా చేయాల్సిన అవసరం ఉందా?
సార్, ప్రతిపక్షాలు ఉన్నవాళ్ళు కానీ ఇది కామన్. పూర్వం ఏదైతుందో ఒకసారి రైల్వే మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు నెహ్రూ క్యా నెహ్రూ గారి క్యాబినెట్లో ఉండే రైల్వే యాక్సిడెంట్ అప్పటి వరకు జరగలే, ఆయన పీరియడ్లో జరిగింది. ఆయన పీరియడ్లో అదే ఫస్ట్. సో ఈ రిజైన్. నీలం సంజీవ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి జాతీయ ఇదే రోడ్ ట్రాన్స్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ది వ్యతిరేకంగా రిజైన్ చేసిండు మళ్ళీ.
ఆర్టీసీ
బట్ ఆయన్నే మళ్ళీ లెజిస్లేటివ్ పార్టీ ఎన్నుకున్నది ముఖ్యమంత్రి గమ్మన్నది అనుకోండి. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ ఇంజనీరింగ్ కాలేజ్ మీద ఏదైతుందో ఉద్యమం జరుగుతుంది ఏదైతుందో దాని మీద కోర్టు రిమార్క్ చేసినందుకు ముఖ్యమంత్రి స్టెప్ డౌన్ అయ్యి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయ్యారు నైంటీ టూలో.
అవును,
ఇట్లా ఆరోపణలు వచ్చినప్పుడు ఏదైతుందో మంత్రులు రాజీనామా చేసిన సంఘటన కోకొల్లలు కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ పూర్వం.
ఆ రోజుల్లో.
ఈవెన్ లేటెస్ట్గా బాపిరాజు గారు, మన తర్వాత మన కోనేరు రంగారావు గారు రిజైన్ చేసింది. టీడీపీలో పోచారం వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు రిజైన్ చేస్తారు. దాంట్లో ఏదన్నా విపత్తు జరిగినా రాజీనామా చేస్తారు. మళ్ళీ ఎంక్వైరీ చేసినాక దీంట్లో వీళ్ళ పాత్ర లేనప్పుడు మళ్ళీ again they can take the charge. But demand అనేది తప్పు కాకపోవచ్చు, కానీ మంత్రి బాధ్యత ఉండదు సార్.
అంటే వీళ్ళు అధికారంలో ఉండగా, వీళ్ళు ఆ పోస్ట్లో ఉండగా విచారణ ఎలా జరుగుతుంది అనేది కొంతమంది అంటున్నారు.
లే విచారణ సార్ ఓన్లీ అది బ్లాక్ బాక్స్ బాక్స్ అంటారు కదా, దాంట్లో క్లారిటీ వస్తుంది.
దానికి దీనికి సంబంధం లేదా?
నాకుండే అంటే నేను డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ చూసినప్పుడు రెండు ఇంజన్లు ఏదైతుందో ఫెయిల్ అయ్యేది అనేది చరిత్రలో ఇంతవరకు లేదు అనేది.
అవును.
ఇది లేటెస్ట్ టెక్నాలజీ ఈ బోయింగ్ అనేది. సో నేను అనుకుంటున్న ఫ్యూయల్ ఫ్యూయల్ జర్లో నాకు తెలిసినంత వరకు సబ్జెక్ట్ టు కరెక్షన్, ఫ్లైట్కి ఏదైతుందో ఫ్యూయల్ ట్యాంక్స్ ఏవి ఉండయి, ఈ వింగ్స్ ఉంటాయి కదా, రెక్కలు ఉంటాయి కదా, రెక్కలకి వెళ్ళి ఫ్యూయల్ ఉంటుంది.
లక్ష ఇరవై వేల లీటర్లు.
అంటే ఆటోమేటిక్గా సార్ లండన్కు దాదాపు తొమ్మిది నుంచి పది గంటల ప్రయాణం అవుతుంది. It will be the tank full tank full tank ఫుల్లే ఉంటుంది. లక్ష లక్ష పైన ఉండొచ్చు, ఎంత కాలుతుంది అనేది డిఫరెన్స్ నాకు అంత ఐడియా లేదనుకోండి, బట్ ఫుల్ అయి ఉంటుంది. సో ఫ్యూయల్ ఏదైతుందో ఇంజన్స్కి ఏదైతుందో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. నేను అనుకుంటున్నా అక్కడ ఏదో ఫాల్ట్ వచ్చి ఫ్యూయల్ ఏదైతుందో ఇంజన్లకు కాలేదు, అందుకోసమే రెండు ఇంజన్లు అదే.
రైట్,
అల్టిమేట్ రేపు బ్లాక్ బాక్స్ ఏదైతుందో తెలిసిన తర్వాత జరగబోయేది అదే. అక్కడ ఎక్కడ పక్షి ఢీకొట్టడానికి లేదు.
అవును.
జస్ట్ మీకు ఆ విజువల్ చూసినప్పుడు ఏదైతుందో ఇట్లా లేచింది, ఇట్లా వెళ్తా పోయింది బస్. ఎప్పుడైతే అంటే పైకి లేవలేకపోయింది, అంటే ఇంజన్ అదేంది మేడే మేడే అని కూడా చెప్పాడనంటే అంటే డేంజర్ అన్నట్టు పైలట్ చెప్పింది.
మేడే మేడే మేడే, అవును, రేడియో సిగ్నల్ అది.
సో ఫ్యూయల్ ఏదైతుందో సమ్ డిఫెక్ట్ అయ్యేదైతుందో పాస్ ఆన్ కాలే ఇంజన్లకు,
ఉమ్.
ఆటోమేటిక్గా రెండు ఇంజన్లు ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిందంటే ఆటోమేటిక్గా కొట్టేసింది. కొట్టేసి ఏదైతుందో స్మాష్ మెడికల్ వాళ్ళ దాంట్లో కూడా దాన్ని అదైపోయి దాంట్లో మెస్సులో ఉన్న ఇరవై ఆరు మంది ఎంతో వీళ్ళు two hundred and forty one crew కలుపుకొని టూ థర్టీ ప్లస్ ట్వెల్వ్ ఒక్కడు మాత్రము బతికాడు.
అవును.
అది ఆ బ్రేక్ అయింది కదా, బ్రేక్ అయినప్పుడు కింద పడిపోయాడు. ఆయనే ఎమర్జెన్సీ డోర్కి ఏం రాలే, అది కంప్లీట్ ఏదైతుందో చెత్త మీద పడ్డది.
ఎమర్జెన్సీ డోర్ నుంచి. ఉమ్.
ఆయనే చెప్పాడు కదా, చెత్త మీద పడ్డప్పుడు ఏదైతుందో ఇట్లా చూసేవరకు అందరు చనిపోయినారు, తక్కువ.
అవును.
అతను బర్న్ కాలే అట్లా, అప్పటికే ఇంకా ఫ్లేమ్స్ వస్తున్నాయేమో ఇట్లా ఆయన చూసేవరకు ఏదైతుందో ఇమ్మీడియట్గా వచ్చింది.
ఉమ్.
ఆ చెత్త మీద ఈయన ఏదైతుందో తగిలింది కదా, ఆ ఫ్లోర్కి ఏదైతుందో ఇట్లా అదైంది కదా, బ్రేక్ అయింది చూడండి. ఇంకా వీల్స్ గిల్స్ మనకు కనబడుతున్నాయి విజువల్స్.
అవును.
ఏది ఏమైనా రామ్మోహన్ నాయుడు గారికి దీంట్లో ఏదైతుందో రాజీనామా చేయవలసిన అవసరం లేదు. అటువంటి సాంప్రదాయం ఇప్పుడు లేదు. పూర్వం ఉండే బాధ్యత ఏదైనా పోర్ట్ఫోలియోలో జరిగినప్పుడు నెగ్లిజెన్సీ అనేది, కానీ నేను అనుకోను కాదంటే రాజీనామా చేయవలసిన అవసరం లేదు, అంత సీరియస్ సబ్జెక్ట్ కాదు. ఎంక్వైరీ కరెక్ట్గా బ్లాక్ బాక్స్ ఏదైతుందో ఇలా బయటపడుతుంది. Ninety nine point nine it is only fuel. రెండు ఇంజన్స్ ఒకటి ఛాన్స్ ఉంది, రెండు అయినాయి అంటే ఆల్రెడీ ఇంతకుముందే టూ డేస్ బ్యాక్ ప్యారిస్ నుంచి అహ్మదాబాద్ వచ్చింది, ఫ్లై చేసింది.
ఢిల్లీ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చినప్పుడు కొన్ని సమస్యలు కూడా కలిగాయి.
ఢిల్లీ నుంచి అహ్మదాబాద్, ప్యారిస్ నుంచి కూడా టూ డేస్ బ్యాక్ ప్యారిస్ పోయింది, ప్యారిస్ నుంచి బ్యాక్ అయింది, మళ్ళీ పోతుంది.
అవును. ఉమ్.
ఈ ఈ టైం గ్యాప్లో ఏదైతుందో అన్నీ చెకప్ చేస్తారు, టెక్నికల్ రిపేర్స్ ఏదైనా ఉంటే ఎవ్రీథింగ్ ఆఫ్ క్లీనింగ్ ఆఫ్, లోపల క్లీనింగ్ కాదు బయట కూడా చేస్తారు, మొత్తం ఆల్ will test test చేసిన తర్వాతనే ఉంటుంది.
ప్రోటో ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఉంటుంది ఒకటి. ఉమ్.
బట్ నేను అనుకుంటా కదా అంటే ఓన్లీ దీనికి కారణము ఫ్యూయల్.
ఉమ్.
ఫ్యూయల్ అనేది ట్యాంక్ ఉండదు, వింగ్స్ వింగ్స్ ఇల్లే ఉంటుంది, రెండు రెండు వింగ్స్లు ఏదైతుందో ఫ్యూయల్ జనరల్గా.
అవును.
సో ఖచ్చితంగా ఏదైతుందో ఫ్యూయల్ ఏదైతుందో ఆ సమ్ ఫాల్ట్ అయిపోయి Fuel fuel supply లేకపోవడం వల్ల ఇంజన్ ఆటోమేటిక్గా it will stop.
Supply problem. Okay.